Don Media కు స్వాగతం. పెంకు పురుగుల దాడిపై చర్యలేవి? పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న అతి పెద్ద సిడబ్ల్యూసి గోడౌన్లో నిల్వుంచిన ఆహార ధాన్యాలలో లక్షలాదిగా పెంకు పురుగులు పుట్టి సుమారు 5 నుండి 6 వార్డులలో నివాసం ఉంటున్న ఇళ్లపై, మనుషులపై, వండుకున్న ఆహార పదార్థాలపై, తాగే నీటిపై గత 2 నెలలుగా దాడులు చేస్తూ, వాటిని కలుషితం చేస్తూ, పగలు, రాత్రి తేడా లేకుండా కంటి మీద కునుకు లేకుండా చేస్తూ, అనారోగ్యాల పాలు చేస్తున్నా, మున్సిపల్ రెవెన్యూ అధికారులు, అధికార పార్టీకి చెందిన రాజకీయ నేతలు కనీసం పట్టించుకోవడంలేదని పెంకు పురుగుల దాడి బాధితులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వారందరూ పెంకు పురుగులు ప్రజలపై దాడులకు కారణమైన సిడబ్ల్యూసి గోడౌన్ తనిఖీ చేస్తారో లేక సందర్శిస్తారో, ఏదో ఒకటి చేసి తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలను పెంకు పురుగుల బారి నుండి కాపాడాలని పలువురు బాధితులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.